करे बे अडोचिस यो डाग्नोग्राफर ए सिर बगेहरु ए जुर मुफर्ड ना ना मलाई नभिन मल्टीमीटर चाहिँ हैन मेरो माइजन अफसन हा यो यसको लाइभ अनेर बेठी आ ओके ना ना आपा आ मच ना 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 아래, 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 아

ఢిల్లీ జరుగుతున్న సందర్భంలో చాలామంది నేను ఇన్వైట్ చేస్తున్న రాజకీయ నాయకుల్ని అందులో భాగంగానే చంద్రబాబు గారిని కూడా ఢిల్లీకి వాళ్ళని ఆశీర్వదించాలని కోరడం జరిగింది చాలాసేపు రాజశేఖర్ రెడ్డి గారి గురించి వాళ్ళ ఫ్రెండ్షిప్ గురించి వాళ్ళ రాజకీయ ఇనిషియల్ ప్రస్థానంలో జరిగిన విషయాల గురించి అన్ని గుర్తు చేసుకున్నారు మాకు చాలా సేపు మాట్లాడాము చాలా సంతోషం అనిపించింది వచ్చి ఆశీర్వదిస్తామని లేదమ్మా యాక్చువల్లీ మోస్ట్లీ రాజశేఖర్ రెడ్డి గారి గురించే ఆయన ప్రస్తావించారు గా రాజకీయాలు మొదలు పెట్టినప్పుడు వాళ్ళిద్దరు కలిసి ప్రయాణం చేశారు పొద్దున్నీ సాయంత్రం వరకు వాళ్ళు కలిసే ఉన్నారు జీప్లలో కలిసి తిరిగారు ఇలాంటివన్నీ ఢిల్లీకి వెళ్ళారు అప్పుడు చీఫ్ మినిస్టర్కి వాళ్ళిద్దరు కలిసి చేసిన ప్రయత్నాలు అయితేనేమి ఇలాంటివన్నీ చెప్పుకుంటూ వచ్చారు కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఏ పదవి ఇవ్వాలి ఏ బాధ్యతలు ఇవ్వాలి అనేది కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో బికాస్ ఇట్ ఈస్ ద లార్జెస్ట్ సెక్యులర్ పార్టీ చేరడం జరిగింది రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనే మన దేశానికి మంచి జరుగుతుందని కమ్యూనల్ వైలెన్స్లు తగ్గుతాయని రాజశేఖర్ రెడ్డి గారే రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని మనస్ఫూర్తిగా చేసుకోవాలి చేసుకోవాలి అనుకున్నారు కాబట్టి అదే జరగాలి అది జరిగితేనే మన దేశానికి మంచి జరుగుతుంది అని చేరడం జరిగింది ఇంకొకసారి చేరిన తర్వాత వాళ్ళ చేతుల్లో మనం పెట్టుకున్న తర్వాత వాళ్ళు ఎలా ఆదేశిస్తే అది నమ్మకంగా చేయాల్సి ఉంటుంది ఈ అన్ని రాజకీయాలు ఎట్లా డెవలప్ అవుతాయి నాకు ఏ బాధ్యతలు ఇస్తారు అన్న దాని మీద డిపెండ్ అయి ఉంటుంది సో విల్ వెన్సీ చంద్రబాబు గారిని చూడడాన్ని ఏ విధంగా కలవడం ఏ విధంగా చూడొచ్చు అంటే మామూలుగానే ఒక ఫ్రెండ్లీ ఎన్వారమెంట్లో అందరం చూస్తే బాగుంటుంది నేను లోకేష్ గారికి లోకేష్ గారు ఒక ట్వీట్ నాకు రిప్లై చేశారు ఆ సందర్భాన్ని కూడా రాజకీయంగా చూడకండి చంద్రబాబు గారికి ఒక క్రిస్మస్ కేక్ మాత్రమే పంపడం జరిగింది ఒక కేకే కదండి ఆ కేక్ కూడా స్నాక్స్ అంటే మేడ మేడ ఇప్పుడు మేడ చర్చి అంటే ఫినిష్ లెట్ మీ ఫినిష్ అంటే ఆ కేక్ కూడా మేము ఒక చంద్రబాబు గారికే పంపలేదు ఇక్కడ కేటీఆర్ గారికి కవిత గారికి హరీష్ రావు గారికి ఇట్లా టోలకు కూడా పంపడం జరిగింది యాక్చువల్లీ ద బ్యాక్ గ్రౌండ్ ఇస్ రాజకీయాలు అన్నది జీవితాలు కాదు రాజకీయం అన్నది మా ప్రొఫెషన్ మేము ప్రజల కోసం చేస్తున్న ఒక ఒక సర్వీస్ ఆ క్రమంలో మేమందరము ఒకరిని ఒకరు మాటలు అనుకుంటుంటాం మేము రాజకీయ ప్రత్యర్థులం కాబట్టి అనుకోవాల్సి వస్తుంది అనాల్సి వస్తుంది అలాంటి బిటర్